రోజు మనం మహబూబాబాద్ కాన్స్టిట్యూన్సీ లో ఉన్నాం, పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ లో. ఈ రోజు ఇక్కడ ఒక రైతు ఉన్నాడు, అడిగి తెలుసుకుందాం ఇక్కడ జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది. ఏం పేరు, ఏం పేరు?
కొమ్మె ఈక ఈక కొమ్మె దబిరిపేట.
ఈగ కొమ్మయ్య.
మాది ట్రైబల్ విలేజ్, మాది ఇది ఏజెన్సీ విలేజ్. ఎప్పటి నుంచో పూర్వం మా వాళ్ళు ఇక్కడి నుంచే ఉన్నారు, ఇక్కడి నుంచి ఉన్నారు మా పూర్వం నుంచి. ఇంకా కొంతమంది వలస వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక ఇక అందరితోటి మేము అందరితోటి కలిసి మేము ఇది కొనసాగిస్తున్నాం బతుకు కానీ ఏది కానీ ఏది ఏది కొట్టుకున్నా అడవి బోర్డులు కొట్టుకున్నా ఇది కొట్టుకున్నా కలిసి మేము చేసుకుంటాం.
అయితే ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్స్ లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు మీరు?
ఇక నా పార్టీది నేనే చెప్పుకుంటా, ఒకటి నా పార్టీది నేనే చెప్పుకుంటా, నాది బీఆర్ఎస్ పార్టీ నేనే గెలుచుకుంటా అంటా. ఇంకా వేరే పార్టీ అంటే వాళ్ళు గెలుచుకుంటా అనుకోవచ్చు కావచ్చు, మేమే గెలుచుకుంటామని నేను అనుకుంటాను.
అంతేనా? సెకండ్ ప్లేస్ ఏది ఉంటుంది అనుకుంటారు? సెకండ్ అంటే ఫస్ట్ మీరు గెలుస్తా అనుకుంటారు కదా, సెకండ్ ఏది వస్తుంది?
ఇక సెకండ్ నాకెందుకు
కాంగ్రెస్ అవసరం లేదంటావా?
ఇప్పుడు? నేను నేను అనేది నాకు సెకండ్ ఎందుకు? నేను గెలుతానప్పుడు నేనే గెలుతా అనుకుంటా, కానీ ఇంకా సెకండ్ నాకు అవసరం లేదు.
ఓకే ఓకే. అయితే ఇట్లా బాగుందా ఇక్కడ బీఆర్ఎస్ పాలన బాగుందా?
పర్వాలేదు ఇంతవరకు.
మరి ఎందుకు ఓడిపోయింది లాస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎందుకు ఓడిపోయిందంటావు?
ఇక కాకపోతే కొంత కారణాల వల్ల, ఇక ఏదో స్వార్థంగానో లేకపోతే కుటుంబ పాలన వల్లనో, ఇక అదో ఇక ఇక అటో ఇటో ఏదో కుటుంబ పాలన లేకపోతే ఇదో ఇక ఇప్పుడు ఏదైనా కూడా ఇలా నెహ్రూ నెహ్రూ అంటే నెహ్రూ అవుతాడు, kcr అంటే kcr అవుతాడు. ఇప్పుడు ఏది దేశంలో ఇవాళ మోడీ అంటే మోడీ అవుతాడు. ఇక నేను దానికి చెప్పాలంటే ఇంకా ఇంకా కొద్దిగా చదువుకోవాలి. నేను
ఓడిపోవడానికి కారణాలు ఏంది అంటే
ఓడిపోవడానికి కారణాలు ఏం లేవు, ఏం లేదు. మార్పు కోరుకోమన్నారు, మార్పు కోరుకున్నారు.
మళ్ళీ బీఆర్ఎస్ ఎట్లా గెలుస్తాన్నావు మరి? మార్పు కోరుకున్నారు కదా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వల్ల.
ఇప్పుడు వస్తాను మళ్ళీ వాళ్ళే మా దగ్గరకు వస్తాను, మేము మీరు లేకపోతే ఇదంతా వేస్ట్ అవుతుంది, మా దగ్గరకు వస్తాను.
అంత ఎవరు kcr లేకపోతే వేస్ట్ అవుతుంది అంటారా?
kcr లేకపోతే వేస్ట్ ఇదంతా అని అంటాను.
అంటే అట్లా ఉన్నది అంటావా?
ఉన్నది.
ఇప్పుడు మీకు ఏమన్నా సమస్యలు వస్తున్నా kcr పోయినా కంచి ఏమన్నా సమస్యలు ఎదురవుతానా మీకు?
వచ్చింది, కరెంట్ వచ్చింది, నీళ్ళ కొంచెం సమస్య ఉంది.
వస్తలేదు కరెంటు వస్తలేదా?
వస్తలే వస్తలే
నీళ్ళు గిట్లా?
నీళ్ళంటే ఇక పాకాలకి అంటే మనం మా నాకున్న పరిస్థితులలో పాకాలకు వచ్చింది, మనకు రావాలి నీళ్ళు, ఇక మనకి రాలేదు. ఇక దాని ప్రయత్నం చేస్తాను.
ఇప్పుడు ప్రభుత్వానికి ఎట్లా ఏం చెప్తావు? ప్రభుత్వం మంచి సక్సెస్, వంద రోజుల పాలనలో ప్రభుత్వం ఎట్లుంది?
నచ్చలే నాకు, నచ్చలే.
నచ్చలేదా? ఎందుకు?
ఏమున్నది వంద రోజుల పాలన ఏమున్నది? ఇప్పుడు రెండు లక్షల మాపానే అప్పుడే ఇది సెప్టెంబర్ ఇరవై మూడు వరకే kcr ఇచ్చిన లక్ష రూపాయలు మాపోయినాయి. ఆ సెప్టెంబర్ ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు వరకే గాడికే మాపోయినాయి.
డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ, డిసెంబర్ తొమ్మిది రుణమాఫీ.
డిసెంబరు తొమ్మిది రుణమాఫీ, డిసెంబర్ తొమ్మిది ఆయన ఇది సంతకం పెట్టిండు.
ఉమ్,
కానీ సెప్టెంబర్ ఇరవై ఇరవై తొమ్మిది వరకు kcr వేసిండు లక్ష, ఈయన రెండు లక్షలు అన్నాడు పక్క, ఈయన రెండు లక్షలు అన్నాడు రుణమాఫీ.
ఉమ్, ఉమ్. రుణమాఫీ ఆయన లక్ష అన్నాడు, ఈయన రెండు లక్షలు.
కాకపోతే ఆడ ఆడ లక్ష అయింది, ఈ లక్ష చెప్తే అయిపోతుంది ఇప్పటి వరకు, ఈ నాలుగేళ్ల కాదు వంద రోజుల కానీ ఏదైనా కానీ.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏంది మనకు బస్సు ఫ్రీ అన్నారు.
ఉమ్,
ఆ బస్సు ఫ్రీ అన్నది మహిళకి ఇస్తాను, పర్వాలేదు ఓకే.
ఉమ్, ఉమ్,
కానీ ఇది మన గ్యాస్ ఫ్రీ అన్నారు.
ఉమ్,
కానీ గ్యాస్ వానికే ఇప్పుడు నెలకి ఎంత కడతానది ఇప్పుడు అంతా ఇది మన సిస్టమ్ కదా, నేను అనేది సిస్టమ్ కదా, అన్నీ కొరత అయిపోయాయి.
ఉమ్.
ఇప్పుడు నీ పేరు మీద ఎంత అయింది నువ్వు బుక్ చేసుకున్నావా లేదా, నీ పేరు మీద కొడితే అయిపోయా. మళ్ళీ అకౌంట్లో పడు ఇవన్నీ పడు అంటే మళ్ళీ ప్రజలు కొంత అయోమయాల పడతారు.
ఓకే ఓకే ఉమ్. మంచిగా ఉంటావు ఆరు గ్యారంటీలు.
లేవు,
ఎందుకు నచ్చలేదా ఇప్పుడు బస్సు ఫ్రీ మధ్యలో?
నచ్చలేదు, నచ్చలేదు. ఏ గ్యారంటీ ఏడన్నది ఏ లేదు.
ఉమ్,
ఒక్కటి బస్సు ఫ్రీ అన్నాడు, ఆడలు పోతాను తిరుగుతాను, దానికి ఓకే, నేను కాదంటలేను.
ఉమ్. మిగతా నచ్చ మిగతా గ్యారంటీలు నచ్చలేదా?
నచ్చలే ఒక్కటి కూడా లేదు. నీ మిగతా గ్యారంటీ కాదు ఏది కూడా నచ్చలేదు.
ఓకే ఓకే.
ఇచ్చినా చెయ్యాలి, సాధ్యం అంటే కార్యాచరణ చేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఉన్నది, ఓ ఏదో లక్ష లక్ష ఇరవై వేలు ఇస్తాడు, తులం బంగారం అన్నాడు, ఇప్పుడు చేసుకుని ఉన్నారు, మరి వాళ్ళ కూడా ఇవ్వాలి కదా.
ఉమ్. రావట్లేదు బంగారం.
రా రావట్లేదు.
ఉమ్. సరే సరే. ఈ కాంగ్రెస్ మన మహబూబాబాద్లో అయితే ఏ పార్టీ గెలుస్తా అంటారు లాస్ట్ ఫైనల్ గా?
నా పాటే గెత్తా అనుకుంటానా.
Okay okay, thank you thank you అండి. రైట్.
రైట్.